బీజేపీతో వైసీపీ నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రహస్య ఒప్పందం కుదుర్చుకున్నారు అని చెప్పి వైఎస్ షర్మిల గారు, జగన్మోహన్ రెడ్డి సోదరి గారు, అట్లాగే ఏపీ కాంగ్రెస్ చీఫ్ ఆమె ఆరోపణ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే దానికి ఆమె ఏమని చెప్పారు అని అంటే, ఉపరాష్ట్రపతి ఎన్నికలో రాధాకృష్ణ గారికి ఓటేసి జగన్ వైఎస్ ఛాతిలో కత్తి దింపాడు. వైఎస్ ఉండుంటే ఆయన చేసిన పనికి తలదించుకునేటటువంటి వాడు. జగన్ రాజకీయ వ్యభిచారి, బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు అని చెప్పి. మరి ఈ పదకొండేళ్ల నుంచి కూడా బీజేపీలో పొత్తే ఉన్నారు. ఇప్పుడేమైనా కొత్తగా పొత్తు పెట్టుకునేటటువంటిది కాదు కదా. పదకొండేళ్ల నుంచి కూడా అప్పుడు వైఎస్ షర్మిల గారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటప్పుడు పొత్తులోనే ఉన్నారు. మరి ఇప్పుడు పొత్తులోనే ఉన్నారు. కొత్తగా రహస్య భేటీ, రహస్య పొత్తు అనేటటువంటిది లేదు. కానీ ఇక్కడ ఆవిడేమిటి, ఇక్కడ ప్రతిపక్షానికి ప్రతిపక్షం, ప్రభుత్వ పక్షానికి ప్రతిపక్షం ఉంటుంది, కానీ ఆమె ప్రతిపక్షానికి ప్రతిపక్షంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ చూడండి, తెలంగాణలో చూస్తే బీఆర్ఎస్ ప్రతిపక్షంగా వ్యవహరిస్తుంది, ఇక్కడ ప్రతిపక్షానికి ఆమె ప్రతిపక్షం, అట్లాగా ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఆమె ఉనికిని కాపాడుకోవాలి, ఇట్లాంటి పరిస్థితి. ఈ విధంగా చూస్తే గతంలో బీజేపీతోనే పోతున్నారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి అవసరం ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీకి లేదు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డిని కోరారు, మద్దతు కోరారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇచ్చారు. ఇది ఒకటే కాదు, ఇంతకు ముందు నుంచి ఎప్పుడూ కూడా మద్దతు ఇస్తూనే ఉన్నారు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకము అని తెలుసు, వారు పొత్తులో ఉన్నారు, ప్రభుత్వం ఏర్పాటు చేశారు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు వదులుకోలేదు. అదే తెలంగాణలో ఉన్నారు, బీఆర్ఎస్ని ఏమైనా పొత్తు కావాలి అని అడిగారా? లేదు. కేటీఆర్ గారు కూడా అన్నారు, మమ్మల్ని ఎవరు కూడా పొత్తు అడగలేదు, పొత్తు కావాలని. కిషన్ రెడ్డి గారు అన్నారు, బీజేపీ కేంద్ర మంత్రి, మీ పొత్తు ఎవరికి కావాలయ్యా అని కూడా ఆయన అనేటటువంటి సందర్భం. ఎవరిని పొత్తు అడగలేదు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సంవత్సరాల నుంచి పార్టీ స్థాపించిన నుంచి కూడా పొత్తు బీజేపీతో పెట్టుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళు బీజేపీ వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వదులుకోవట్లేదు. ఇక్కడ చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళకి అపోజిషన్లు ఇట్లాగా ఉన్నప్పటికీ కూడా బీజేపీ ఇరు వర్గాలతో కూడా కలిసి వెళ్తున్నట్టుగా ఉంది. అయితే ఇప్పుడు వాళ్ళు ప్రత్యక్షంగా పొత్తులో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమొచ్చి బయట నుంచి పొత్తు. వాళ్ళు మొత్తం పొత్తులో భాగమై ఉన్నారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిది ఏంటంటే బయట నుంచి పొత్తు, వాళ్ళ కూటమిలో లేరు, బయట నుంచి పొత్తు ఇచ్చేటటువంటి పరిస్థితి. ఇద్దరూ పొత్తులోనే ఉన్నారు బీజేపీతో. కాబట్టి ఇక్కడ ఎవరు కూడా సరైనటువంటి విధంగా బీజేపీని ప్రశ్నించేటటువంటి అవకాశం లేదు. ప్రతిపక్ష హోదా కావాలి, లేకపోతే స్పెషల్ ప్యాకేజీ ఇట్లాంటి దాని గురించి కూడా గలమెత్తి మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. కా ఈ విధంగా అలాగా చేసుకుంటూ పోతున్నారు బీజేపీ వాళ్ళు. మరి ఇట్లా ఉండబట్టే జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసులు ఉన్నాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ అరెస్ట్ చేసింది, తర్వాత అప్పటి నుంచి సిబిఐ కేసులు, ఈడీ కేసులు అలా నడుస్తున్నాయి. కొందరికి ఆధారాలు లేకపోయి వాళ్ళని ఇప్పుడు మద్యం కేసుకు సంబంధించి కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. అట్లాగే సిసోడియా గారిని ఉప ముఖ్యమంత్రి సంవత్సరంన్నరగా అరెస్టు చేసి ఉన్నటువంటి పరిస్థితి, కవిత గారు అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఇట్లాగా అందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి జోలికి రాలేదు. మామూలుగైనా ఆధారాలు లేకపోయినా కేసు పూర్వాపరాధాలు ఎలా ఉన్నప్పటికీ పూర్వాపరాలు ఎలాగున్నా అరెస్ట్ చేయాలంటే చేసేయచ్చు. కానీ మరి అరెస్ట్ కాకుండా ఎలా ఉన్న ఉంటున్నది పరిస్థితి, ఎవరు రక్షిస్తున్నటువంటిది? కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తప్పు చేశారా ఒప్పు చేశారా అని పక్కన కాదు, కానీ అరెస్ట్ చేయాలంటే తప్పు ఒప్పు చే అని ఉండదు. కేసు ఉంది, అరెస్ట్ చేయాలి, విచక్షణ పరీక్షించాలి, ఇట్లాగే ఏదో ఒకటి విధంగా అరెస్ట్ చేయొచ్చు. కానీ బీజేపీ మోడీ గారిది అట్లాగే అమిత్ షా గారు ఆశీర్వాదాలు ఉన్నాయని చెప్పవచ్చు. కానీ ఇప్పుడు కొత్తగా ఈ ఆంతరంగిక పొత్తు, రహస్య పొత్తు అనేటటువంటిది లేదు. బహిర్గతంగానే ఇప్పుడు పొత్తు పెట్టుకొని బీజేపీకి పొత్తు చేస్తూనే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇందులో ఇంకా కొత్తగా చెప్పేదేముంది? నమస్తే.